స్నేహితులతో టైంపాస్ కోసమో, తిన్నది అరిగించుకోవడం కోసమో చాలా మంది కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారు. కొందరికి సందర్భం ఏదైనా చల్లగా ఓ కూల్ డ్రింక్ కడుపులో పడితే ఆ హాయే వేరు. కానీ శీతల పానీయమే కదా అని అదే పనిగా తాగితే కొంప మునిగినట్టే. వీటిని ఎక్కువగా తాగడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు వస్తాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు కూల్ డ్రింక్స్ చాలా ఇష్టంగా తాగుతూ ఉంటారు. దాహం తీరుతుందని చల్లగా ఉండే పానీయాన్ని గడగడా తాగేస్తూ ఉంటారు.
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
ఇంటికి అతిథులు వచ్చినా, మనం టూర్లకు వెళ్ళినా కూల్ డ్రింక్స్ ఖచ్చితంగా ఉండాల్సిందే. చూడ్డానికి రకరకాల రంగుల్లో చల్లగా ఉంటాయి కూల్ డ్రింక్స్. ఇటీవలి కాలంలో వీటిని తాగే వాళ్ల సంఖ్య విపరీతంగా పెరిగింది. వేసవి వస్తే చాలు ఇంకా ఎక్కువగా శీతల పానీయాలు సేవిస్తున్నారు. కానీ కూల్ డ్రింక్స్ను అదే పనిగా తాగడం వల్ల లేనిపోని రోగాల్ని కొని తెచ్చుకున్నట్టే అంటున్నారు వైద్యులు. అతిగా కూల్ డ్రింక్స్ తాగడం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు వస్తాయని హెచ్చరిస్తున్నారు. శీతల పానీయాలు లేదా సోడా డ్రింక్స్ వంటి స్వీట్ టేస్ట్ పానీయాలు ఆరోగ్యానికి ఏ మాత్రం మంచిది కాదు. శీతల పానీయాలు తాగితే సంతృప్తిగా అనిపించినప్పటికీ ఈ పానీయాలు ప్రాణాంతక వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతాయి. ఇటువంటి పానీయాలు సేవిస్తే మహిళలకు మరింత ప్రమాదం. శీతల పానీయాలు సేవిస్తే బరువు పెరుగుతామని చాలా మంది మహిళలు భావిస్తారు. బరువు మాత్రమే కాదు, సోడా పానీయాలు కాలేయ క్యాన్సర్, హెపటైటిస్ వంటి దీర్ఘకాలిక ప్రాణాంతక వ్యాధులను పెంచుతాయి. కొన్నిసార్లు బిర్యానీతో, పిజ్జా బర్గర్తో, సోడాతో చాలాసార్లు సరదాకి తీపి రుచి శీతల పానీయాల్ని విచ్చలవిడిగా తాగేస్తూ ఉంటాం. ఇటువంటి పానీయాల దీర్ఘకాలిక వినియోగం కాలేయ క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుందని తాజా అధ్యయనాలు వెల్లడించాయి. బర్మింగ్హామ్ అండ్ ఉమెన్స్ హాస్పిటల్కు చెందిన భారతీయ పరిశోధకుల బృందం దీనిపై అధ్యయనం చేసింది. ఈ సర్వేలో దాదాపు లక్ష మంది మహిళలు పాల్గొన్నారు. వీళ్లంతా ఋతుక్రమం ఆగిన వాళ్ళు, అంటే యాభై ఏళ్లు పైబడిన వారు. ఇరవై సంవత్సరాలకు పైగా పరిశోధన తర్వాత చక్కెర సోడాలు దీర్ఘకాలిక కాలేయ వ్యాధి, కాలేయ క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతాయని వీళ్ల పరిశోధనలో తేలింది. ఇలాంటి పానీయాలను క్రమం తప్పకుండా తీసుకునే వాళ్లకి ఇతరులతో పోలిస్తే కాలేయ క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఎనభై ఐదు శాతం ఎక్కువ. శీతల పానీయాలు పురుషులు లేదా మహిళలకి ఎవరికీ ప్రయోజకరమైనవి అయితే కావు. వీటిల్లో పోషకాలు ఉండవు. బదులుగా ఇటువంటి పానీయాలను కృత్రిమ చక్కెరతో తయారు చేస్తారు. ఇలాంటి పానీయాలను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల ఉబకాయం, మధుమేహం, క్యాన్సర్, కాలేయం దెబ్బతినడం, జీర్ణ సమస్యలు వస్తాయి. శీతల పానీయాల వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ పురుషుల కంటే మహిళల్లో కొంచెం ఎక్కువగా ఉంటాయి. లివర్ క్యాన్సర్తో పాటు ప్రెగ్నెన్సీ, గుండెపోటు, గౌట్ సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది.
శీతల పానీయాలు క్రమం తప్పకుండా తాగడం వల్ల మహిళల్లో ఫైబ్రోసిస్, సిరోసిస్ వంటి కాలేయ మంట వ్యాధి ప్రమాదాన్ని పెంచుతుంది. కాలేయ క్యాన్సర్తో పాటు రొమ్ము, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా పెరుగుతుంది. అంతేకాకుండా శీతల పానీయాల వినియోగం వల్ల ఉబకాయం, మధుమేహం వంటి వ్యాధులు ఎక్కువగా వస్తాయి. దాంతో వయసు పెరిగిన వాళ్లలా కూడా కనిపిస్తారు. మరో రకంగా చెప్పాలంటే చిన్న వయసులోనే శరీరంలో వృద్ధాప్య ఛాయలు కనిపిస్తాయి. ఇక ఈ కూల్ డ్రింక్స్ క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల స్త్రీల శరీరంలో ఈస్ట్రోజన్ స్థాయి పెరుగుతుంది. ఇది మొదట హెపటైటిస్, తర్వాత హెపాటిక్ కార్సినోమా పెరుగుదలకు కారణమవుతుంది. అంతేకాకుండా శరీరంలో పొటాషియం స్థాయిల్ని తగ్గిస్తాయి. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతుంది. కాబట్టి ఇలాంటి తీపి రుచి కలిగిన సోడా పానీయాలకు దూరంగా ఉండడం చాలా బెటర్. వీటికి బదులుగా ద్రాక్ష రసం, బీట్రూట్ రసం, నిమ్మరసం లేదా గ్రీన్ టీ వంటివి తాగాలంటున్నారు నిపుణులు. ఇటువంటి ఆరోగ్యకరమైన పానీయాలు అనేక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి, శరీర రోగనిరోధక శక్తిని పెంచుతాయి. జాగ్రత్త మరి, ఇలాంటి కూల్ డ్రింక్స్కి దూరంగా ఉండండి, ఆరోగ్యంగా జీవించండి.